పదవి విరమణ సన్మాన పత్రం గౌరవ కొత్తపల్లి గురుప్రసాద్ మేరీ దంపతులు. గౌరవ శ్రీ కొత్తపల్లి గురుప్రసాద్ శ్రీమతి మేరీ దంపతుల ఉద్యోగ విరమణ సందర్భంగా ఆత్మీయులు ఆదరాభిమానాలతో సమర్పించుకుంటున్న అభినందన మందారమాల. ఆదర్శ దాంపత్యానికి నిలువెత్తు నిదర్శనంగా అరామరికలు లేకుండా ఇటు ఉపాధ్యాయ వృత్తిలోనూ అటు సమాజ సేవలను అనే ప్రవృత్తిలో ఆశలతో ఆశయాలతో అభిరుచులతో ఆదర్శాలతో కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్న వారికి ఈ రోజున గౌరవంగా గౌరవంగా ఉద్యోగ విరమణ మహోత్సవ సన్మానాన్ని జరిపించటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో T J S general secretary Eluru Srinivasarao, gazetted సంఘం కార్యదర్శి మోదుగు వేలాద్రి, మంత్రి పొంగులేటి క్యాంప్ ఇన్ఛార్జి తంబూరు దయాకర్ రెడ్డి, ఎం మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, మేనలూరు ప్రసాద్, మాజీ తిరువూరు ఎమ్మెల్యే స్వామి దాసు, వారి సతీమణి జిల్లా జడ్జి నాగభూషణం, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి శ్రీనివాస్ ఏలూరు శ్రీనివాస గారు సన్మానం చేస్తున్నారు. ఇవి ఒక్కటే, మిగతా ఈ తర్వాత దయచేసి ఎవరు కూడా రావద్దు అట్లాగా. దయచేసి ఇదే ఇక్కడే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఒకరు వచ్చారు కదా అని ఆపేస్తారంటే ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ సర్వీసులో ఉద్యోగ జీవితంలో ఎన్నో మరి ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. మొట్టమొదటగా ఏజెన్సీ మారుమూల గిరి గిరిజన ప్రాంతంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు విధులు నిర్వహించాం. ఎంతో మంది పేద విద్యార్థులు కానివ్వండి, గిరిజన విద్యార్థులు కానివ్వండి, వారందరికీ మంచి విద్యాబుద్ధులు చెప్పడమే కాకుండా మంచి క్రమశిక్షణ నేర్పాం. ఇప్పుడు వాళ్ళంతా ఇంజనీర్స్, డాక్టర్స్ అయ్యారు, పెద్ద పెద్ద ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మరి సంతృప్తికరమైన సర్వీస్ మేము ముగించామని చెప్పేసి నేను భావిస్తున్నా. దానికి దానికి మరి బదులుగా దానికి కానుకగా దేవుడు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పేదవాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పాం, చిన్నపిల్లలకు విద్యాబుద్ధులు నేర్పాం. సమాజానికి క్రమశిక్షణ దిశానిర్దేశం చేసే ఉపాధ్యాయ వృత్తిలో మేము ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం. అంతేకాకుండా మరి ఈ ఈ యొక్క సమాజం జరుగుతున్నటువంటి అసమానతల గురించి కూడా మేము విద్యార్థులకి చెప్పే అవకాశం దొరికింది. ఈ యొక్క మా సర్వీస్ జీవితకాలం అంతా కూడా సంతృప్తికరమైనటువంటి మా సర్వీస్ అందించాం సమాజానికి కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి. ఇంత మంచి వృత్తిలో మేము ముప్పై ఆరు సంవత్సరాలు కొనసాగినందుకు ఎంతో గర్వపడతా ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క జాతికి పునాదులు వేసేదే విద్యార్థులు. ఈ జాతికి పునాదులు వేసే బాధ్యతను మేము తీసుకున్నందుకు ఎంతో సర మరి గర్వంగా ఉంది. ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ మా సర్వీసులో దేవుడు మమ్మల్ని ఎంతో కాచి కాపాడటమే కాకుండా మాదొక స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి సమాజంలో అట్టడుగు వర్గాల వారికి, సమాజంలో అట్టడుగు వర్గాల వారికి మా యొక్క చేయూతనిచ్చాం. రెండు వేల ఏడవ సంవత్సరంలో గురూస్ అనే ఒక social organization, generous upliftment to the rural and urban society అనే ఒక సొసైటీ ఫౌండేషన్ మేము ప్రభుత్వం వారికి రిజిస్టర్ చేయించడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు, I camps కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఫ్లడ్స్లో చిక్కుకున్నటువంటి పేదవాళ్ళకి మరి నిత్యావసర వస్తువులు ఇవ్వటం కానివ్వండి, అంతేకాకుండా కరోనా కష్టకాలంలో ఎనిమిది మండలాల్లో దాదాపు ఎనిమిది వందల పేద ప్రజలకు మా యొక్క గురు ఫౌండేషన్ ద్వారా కూరగాయలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు పంచిపెట్టడం జరిగింది. అది ఎంతో సంతృప్తికరమైనటువంటి సర్వీస్. సమాజానికి విద్యాబుద్ధులు నేర్పి విద్యార్థులను తయారు చేసిన ఒక బాధ్యత అయితే, అట్టడుగు వర్గాలను మరి ఆదుకునేది దానిలో భాగంగా గురు ఫౌండేషన్ ద్వారా సంతృప్తికరమైనటువంటి సర్వీస్ అందించాం. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మరి పా మున్నేరుకి భయంకరమైన ఫ్లడ్స్ వస్తే ఆ ఫ్లడ్స్లో చిక్కుకున్నటువంటి పేద ప్రజలకి నిత్యావసర వస్తువులు పంచడం జరిగింది. మరి.
రేపటి నుంచి రిటైర్డ్ ఉపాధ్యాయులు అయినా సరే వారికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు ఇప్పటి వరకు వాళ్ళకి సేవ చేయడానికి అవకాశం ఇచ్చాడు విద్యార్థులకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆఫీస్ నుంచి తుమ్మూరు దయాకర్ రెడ్డి గారు వచ్చేసారు. ఎంపీ గారి రాష్ట్ర మంత్రివర్యుల తరఫున తుమ్మూరు దయాకర్ రెడ్డి గారు విచ్చేసి గురుప్రసాద్ గారికి, వారి సతీమణి గారికి, మేరీ గారికి పూలమాల కృతలు.
వచ్చి గ్రీటింగ్ చెప్పవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
మన మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య గారి యొక్క మేనల్లుడు గారు విచ్చేసిన వారి తరఫున సుధాకర్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పదవీ విరమణ కార్యక్రమం జరుపుకుంటున్న పెద్దలు బావగారు, అక్క గారులకు పదవీ విరమణ శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జోసెఫ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన.